నమస్తే, Journalist TV news కు స్వాగతం. ఖమ్మం నగరంలోని అటవీశాఖ కార్యాలయంలో అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్, జిల్లా అటవీశాఖ అధికారి హాజరయ్యారు. అమరవీరులకు నివాళులర్పించి మౌనం పాటించారు. అనంతరం అటవీశాఖ అధికారులకు రెయిన్ కోట్, స్నేక్ క్యాచ్ కిట్లను అందించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అటవీ అధికారులు ఒకవైపు క్రూర మృగాలను కాపాడుతూ మరోపక్క అటవీ సంపదను కాపాడుతున్న అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. చెట్లను నరుక్కుంటూ వెళితే రానున్న తరాలకు మనుగడ ఉండదని ఆందోళన వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా వనానికి పెట్టిన పేరని, మన సంపద ప్రకృతి కల్పించిన సంపద అన్నారు. మనమందరం ఆ సంపదను కాపాడుతూ అటవీ సంరక్షణకు కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది అటవీ శాఖ నుంచి ప్రాణం త్యాగం చేసి ఫారెస్ట్ కాపాడుకోవడానికి చనిపోయారు. అది అందరికీ తెలుసు. అప్పుడు నక్సలైట్ సమస్య బాగా ఎక్కువగా ఉండేది. నిర్మల్ జిల్లాలో, మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో అప్పుడు చాలా పెద్ద పెద్ద ప్రోగ్రాం నడిచేది, బాగా గుర్తింపు ఉండేది. కానీ నక్సలైట్ ప్రోగ్రాం తగ్గిపోయిన తర్వాత అందరూ ఏమనుకున్నారు, ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అంత పెద్ద సమస్య ఏమీ రాదు. మన జిల్లాలో దాదాపు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో 80 డిపార్ట్మెంట్స్ దాదాపు నడుస్తుంది. అన్ని డిపార్ట్మెంట్స్కి ఏదైనా బాధ్యత ఉంటుంది. కానీ దాంట్లో ముఖ్యంగా revenue department, forest department, endowment department వాళ్ళ దగ్గర పెద్దగా ల్యాండ్ బ్యాంక్స్ ఉంటాయి, గవర్నమెంట్ భూమి ఉంటాయి. చాలా డిపార్ట్మెంట్స్ సిటీలో ఏదైనా పని చేస్తే ఆటోమేటిక్గా అందరికీ తెలుస్తుంది వాళ్ళు ఏమేం చేస్తున్నారు. కానీ అటవీ శాఖ నుంచి ఎవరన్నా ఫారెస్ట్ లోపల వెళ్ళి ఏదైనా పని చేస్తే అది మీడియాలో రాదు, పబ్లిక్ ముందుకే రాదు, పెద్దగా రికగ్నిషన్ కూడా ఉండదు. జస్ట్ ఇప్పుడే వీరభద్రం ఎక్స్ప్లెయిన్ చేశారు, ఈ చిప్కో మూమెంట్ వల్ల ఇది 11 సెప్టెంబర్ మన మొత్తం రాష్ట్రంలో కాదు దేశంలో నేషనల్ ఫారెస్ట్ మార్టర్స్ డే లాగా మనం జరుపుకుంటున్నాం. మన జిల్లాలో గుబ్బగుర్తి ఆర్ఎఫ్ ఉండొచ్చు, కనకగిరి ఆర్ఎఫ్ ఉండొచ్చు, లంకపల్లి ఆర్ఎఫ్ ఉండొచ్చు. ప్రతిరోజు ఏదైనా పోరాటం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ప్రతి ఏకర్ భూమి కాస్ట్ వచ్చేసి దాదాపు 50 లక్ష, 40 లక్ష అట్లాగే ఉంటాయి.
అంతకుముందు timber smuggling, wild life poaching చాలా పెద్ద సమస్య ఉండేది. ఇప్పుడు దానికంటే ఇంకా పెద్ద సమస్య ల్యాండ్ కాస్ట్ వచ్చింది. ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా అంటే ల్యాండ్ చాలా బాగా కాస్ట్లీ ఉంది. దానికి కాపాడుకోవడానికి మన ఫారెస్ట్ సిబ్బంది పొద్దున నుంచి సాయంత్రం వరకు ఫారెస్ట్లో తిరిగి ఫారెస్ట్ పెట్రోలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం కొత్త కొత్తగా యాప్స్ ఇంట్రడ్యూస్ చేశాము, వన్ యాప్ ఇంట్రడ్యూస్ చేశాము. ఎక్కడ వెళ్తున్నారు, ఏం చూస్తున్నారు, అంతా మనకి రికార్డ్ లాగా వస్తున్నాయి. దాంతోపాటు ఈకో టూరిజం చాలా ప్లేసెస్లో మనం మొదలు పెట్టాము. అట్లీస్ట్గా పబ్లిక్కి అవగాహన కల్పించాలి. ఫారెస్ట్ ఉంటే మీకు ఏం లాభం వస్తుంది, ఫారెస్ట్ వల్ల మనకి పబ్లిక్ ఏమేం బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ప్రజల నుంచి ఇది పెద్ద సమస్య ఉండేది. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కేవలం మాత్రమే ఫారెస్ట్ లోపల వెళ్ళి మొక్కలు నాటుతున్నారు, ఎక్కడ మొక్కలు నాటుతున్నారు, ఏం చేస్తున్నారు ఎవరికి తెలియట్లేదు. దానికోసం మనం ఈకో టూరిజం కూడా ప్రారంభించేసాము. వెలుగుమట్ల ఉండొచ్చు, జమలాపురం ఉండొచ్చు, నీలాద్రి ఉండొచ్చు, పులిగుండాల ఉండొచ్చు. అన్ని ప్రాంతంలో, అన్ని ఫారెస్ట్ అడవి ప్రాంతంలో మనం ఈకో టూరిజం ప్రారంభించేసాము. అక్కడ కూడా మనకి మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి, పబ్లిక్లో ఒక అవేర్నెస్ రావాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు. అందరికీ తెలుసు, నవంబర్ 2022 ఒక పెద్ద ఇన్సిడెన్స్ జరిగింది. కొత్తగూడెం జిల్లాలో ఒక రేంజ్ ఆఫీసర్కి గుత్తికోయ చంపేశారు. ఆయన స్వయంగా భూమి కాపాడుకోవడానికి వెళ్ళలేదు. ఆయన గవర్నమెంట్ భూమి, ఫారెస్ట్ భూమి ఎలా కాపాడుకోవాలి దానికోసం 1 ఇయర్ నుంచి చాలా పెద్ద ప్రయత్నం చేశారు. ఆయనకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, మళ్ళీ గుత్తికోయ వాళ్ళు వచ్చారు, మళ్ళీ మన ప్లాంటేషన్ నరుకుతున్నారు కాబట్టి ఆయన చూడడానికి సడన్గా వెళ్ళారు. కానీ అక్కడ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేకపోవడం, లేకపోతే యూనిటీ కరెక్ట్గా లేకపోవడం, సేమ్ డే డే లైట్లో గుత్తికోయ ఆయనకి చంపేశారు. అప్పుడు మన రాష్ట్రంలో ఇది విషయం చాలా పెద్దగా బయటకి వచ్చింది. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రతిరోజు ఏమేం సమస్య ఫేస్ చేస్తుంది. ఇప్పుడు నేను చెప్తే స్టోరీ లాగా వస్తాయి, దానికంటే నేను ఒక బీట్ ఆఫీసర్కి పిలుస్తాను. సో అట్లీస్ట్గా మన జిల్లా కలెక్టర్ ముందుకే ఆమె ఇక్కడికి రావాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి మనకి బాధ ఏంటి, మనకి సమస్య ఏంటి. సో అప్పుడు అట్లీస్ట్గా అందరికీ అర్థం వస్తుంది ఈ మన వాళ్ళు ఫీల్డ్కి పోతే ప్రతిరోజు ఏమేం సమస్య ఫేస్ చేస్తున్నారు. So Anusha beat officer, Khammam range, ఒకసారి వీరభద్రం పిలవండి.
22లో నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడే తలమల్ల శ్రీనివాసరావు గారు అకాల మరణం చెందినారు. వారి మరణం అప్పుడు నేను పనిచేస్తున్నప్పుడు నన్ను బాగా కలిచివేసింది. వారి సేవలకి గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి కుటుంబానికి ఎంతో కొంత సాయం మనం అందించగలిగినాం. కొత్తగూడెం జిల్లాలో కూడా నేను దాదాపు 3 సంవత్సరాలు పైబడి కూడా అక్కడ వివిధ హోదాల్లో పనిచేస్తాను. ప్రతిరోజు కూడా ప్రతి వారం ప్రజావాణి అయినా కానీ ఈ అటవీ పరిరక్షణ మీద ఏదో ఒక సమస్య ఇటువైపు వారందరికీ కూడా నేడు ఈ సంస్మరణ దినోత్సవంగా నా యొక్క అభినందన తెలియజేస్తా ఉన్నాను. సైలెంట్ హీరోస్, జనరల్గా మిగతా డిపార్ట్మెంట్స్ మనం మనుషులు సంచరించేటువంటి ప్రాంతంలో ఎక్కడైతే జనరల్గా మీడియా కానీ ఎక్కడ అవగాహన ఉంటుంది అటువంటి దగ్గర మనం చేస్తూ ఉంటాం. అండ్ దానికి తగ్గట్టు మంచి పేరు కూడా అప్పుడప్పుడు మంచి చేసిన మంచి పనికి వస్తుంది. కానీ ఫారెస్ట్ సిబ్బంది వారు చేసే పని ఒక్కొక్కసారి మనందరికీ కూడా తెలియదు. ఒకవైపు వైల్డ్ యానిమల్స్ని వారు ఎటువంటి వాళ్ళు ప్రొటెక్షన్ చేస్తూనే, ఇంకోవైపు ఫారెస్ట్ ప్రొటెక్షన్, అటవీ పరిరక్షణకి వారు వీరోచితంగా డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంటారు. అటువంటి సైలెంట్ హీరోస్ అందరికీ కూడా నా యొక్క సెల్యూట్ నేడు ఈ సందర్భాన. అడవి ఇందాక వారు చెప్పినట్టు అది మీది మాది కాదు, మనందరిది. అడవులు నరుక్కుంటా పోతే నేడు ఇక్కడ మన మనుగడకే ప్రమాదం ఉన్నది. చెట్లు మనకి ఆక్సిజన్తో పాటు నీడతో పాటు ఎన్నో ఒక ఈకో సిస్టమ్, ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ని చెట్లలో ఎంతో అక్కడ పురుగు దగ్గర నుంచి వాలేటువంటి పక్షి వరకు ఒక ఈకో సిస్టానికి కింద ఒక సాయిల్ పరిరక్షణ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా చెట్టు ఒక సెంటర్ పాయింట్. అట్లాంటి చెట్లని మనం నరుక్కుంటా పోతే మన మనుగడ ఉండదు. మన ఖమ్మం జిల్లాలో మనం వనానికి పెట్టింది పేరు ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే చెరువులు, సెలయేర్లు, చెట్లు, అడవులకి, వన్యప్రాణులకి మనం ఒక ఇల్లు లాంటి. We are the home to all the wild animals, wild sanctuaries and the forest. So అటువంటి న్యాచురల్ వెల్త్, ఒక వన సంపద మన ప్రకృతి మనకు అందించినప్పుడు అది కాపాడే బాధ్యత మనందరి మీద ఉంది. జిల్లా కలెక్టర్గా జిల్లా యంత్రాంగం నడిపించే విధంగా నా మీద కూడా అంతే విధంగా ఉందని నేను భావిస్తాను.
సో ఈ ఈకో టూరిజం స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచి ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్ట్ చేస్తూ అక్కడ లైవ్లీహుడ్స్ మనం కల్పిస్తూ, అదేవిధంగా హైదరాబాద్ నుంచి కూడా వచ్చే IT క్రౌడ్కి ఇక్కడ సేద తీరడానికి ఒక న్యాచురల్ డిజిటల్ డీటాక్స్ అని అంటున్నా. ఈ మధ్య మొత్తం అన్ని ఫోన్స్ ఇవన్నీ పక్కన పెట్టి ఒక 5-6 రోజులు అడవిలో టైం స్పెండ్ చేయాలని చెప్పి చాలామంది ఎంతో ఖర్చు పెట్టుకొని they are looking for such spots. So అటువంటి మన ఖమ్మం జిల్లాలో చేయాల్సిందిగా నేను దానికి తగ్గట్టు ఎనీ సపోర్ట్ ఏదైనా జిల్లా యంత్రాంగం తరఫున మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పి డిఎఫ్ఓ గారికి నేను మాటిస్తా ఉన్నాను. Because forest is our wealth, అది కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎస్పెషల్లీ గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి మనం కల్పించే ప్రొటెక్ట్ చేస్తూనే అవేర్నెస్ కూడా కల్పించాలి. మనకి ఎస్పెషల్గా లెపర్డ్స్ ఇవన్నీ కూడా మన వైల్డ్ యానిమల్స్ ఉన్నాయని చెప్పారు. ఇంకా యానిమల్స్ ఇంట్రొడ్యూస్ చేసే విధంగా ఖమ్మం జిల్లాని తీర్చిదిద్దే విధంగా మనం పాటుపడదాం. దాంతోపాటు ఫారెస్ట్ సిబ్బంది అందరికీ కూడా ఎటువంటి సపోర్ట్ సిస్టమ్ కావాలో రెవెన్యూ నుంచి, పోలీస్ నుంచి అవన్నీ కూడా కోఆర్డినేట్ చేస్తూ రెగ్యులర్గా ఫారెస్ట్ ప్రొటెక్షన్ మీటింగ్స్ కూడా మనం ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి అయినా కానీ ఒకసారి ఎఫ్పిసి పెట్టుకుంటే డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ ఉంటారు. సో that మీ సమస్యలు కూడా అది చేసి అందులో మనం డిసిషన్స్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన స్టాట్యుటరీ ఎఫ్పిసి ఏదైతే ఉందో అది ఫస్ట్ వెంటనే ఒకసారి కన్వీన్ చేసి చెప్తే then as chairman of FPC ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ని పిలిపించి మీకు ఎటువంటి సహాయ సహకారం, ఎటువంటి సపోర్ట్ సిస్టమ్ కావాలన్నా ప్రొవైడ్ చేసే బాధ్యత ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా అని చెప్పి నేను మరొకసారి మాటిస్తా ఉన్నాను. అల్టిమేట్గా అమరులందరికీ కూడా వారికి మనం ఇచ్చే నిజమైన నివాళి, వారు ఏదైతే ఈ ఫారెస్ట్ కోసం వాళ్ళు కాపాడడానికి ప్రాణాలు వాళ్ళు ఇచ్చిండ్రో ఆ ఫారెస్ట్ని మనందరం కాపాడినప్పుడే అదే వారికి నిజమైన నివాళి అని చెప్పి నేను బలంగా నమ్ముతూ మరొకసారి ఫారెస్ట్ సిబ్బంది మీ అందరికీ కూడా ఈ సందర్భాన మీ అందరికీ అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.